నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురు పరంపరకు ప్రణామాలు. లోకంలో పూర్వకాలం నుంచి భారతదేశంలో కొన్ని గృహాలలో పూజలు ప్రగాఢమైనటువంటి ఆచారాలుగా ఉన్నాయి. అంటే కొందరు ఇళ్లల్లో ఒక్కో దేవతను తరతరాలుగా పూజిస్తూ ఉంటారు, ఒక మంత్రాన్ని తరతరాలుగా జపం చేస్తూ ఉంటారు. మామూలుగా ఎటైతే సరే ద్విజులకు గాయత్రి ఉన్నది, గాయత్రిని తండ్రి కొడుకు చెప్తాడు, ఆ కొడుకు తన కొడుకు చెబుతాడు. అది ఆచారము, సంప్రదాయము, శాస్త్రబద్ధము, తండ్రే చెప్పాలి. అవతలివాడు ఇంకో మహాసిద్ధుడు వచ్చినా కూడా గాయత్రి మంత్రం ఉపదేశించేటప్పుడు ఒడుగైనటువంటి వ్యక్తికి తండ్రి మాత్రమే చెప్పాలి. సరే, ఇది ఇలా కాక ఇంకా అనేక మంత్రాలు ఉంటాయి. కొంతమంది అమ్మవారిని పూజిస్తూ ఉంటారు, కొంతమంది ఇంట్లో భైరవుణ్ణి, కాళిని పూజిస్తూ ఉంటారు, ఇంకేదో దేవతను పూజిస్తూ ఉంటారు, లలితాదేవిని పూజిస్తూ ఉంటారు. ఇట్లా రకరకాలుగా ఇష్టదేవతలను పూజించటం ఉన్నది. ఈ పూజించబడినటువంటి దేవతలు ఈ నిత్య పూజలు అందుకొని అందుకొని అలవాటై అలవాటై తరతరాలుగా ఆ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులందరినీ కూడా కాపాడుతూ వాళ్ళకి కనిపించకపోయినా కష్టాలు తీరుస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఆ తరంలో ఎవరో ఒక సిద్ధపురుషుడు వచ్చి తీవ్రంగా జపధ్యానములు చేసి అతడు సాధించి దివ్యదృష్టిని పొందేటైతే వాడికి కనిపించవచ్చు. కనిపించినా కనిపించకపోయినా మనకు వేదంలో ఒక మాట ఉంది, పరోక్షప్రియా వైదేవాహ, దేవతలు పరోక్షప్రియులు, ప్రత్యక్ష ద్విషయేవ హంత విబుధాహ దేవాః పరోక్షప్రియాహ. ప్రత్యక్షంగా కనపడటానికి ఇష్టపడరట వాళ్ళు, ఎవరికో ఎప్పుడో కనిపిస్తారు, దానికి తగ్గ అర్హత వచ్చేటైతే, కానీ పనులు మాత్రం చేస్తూ ఉంటారు. ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇండ్లల్లో చాలామంది ఏం చేస్తారంటే, ఈ మారుతున్నటువంటి తరాలు, పల్లెటూళ్ళల్లో ఏ ఇంట్లో పూజ చేశారో ఆ ఇల్లు విడిచిపెట్టి ఎక్కడికో వచ్చేస్తారు, పట్టణాలకు వస్తారు. ఆ పూర్వులు చెప్పిన మంత్రాలు చెయ్యరు, పూజలు చెయ్యరు, ఆ విగ్రహాలను పూజించరు. చాలా చోట్ల ఏం జరుగుతూ ఉంటుందంటే విగ్రహాలను పూజించలేక దేవాలయాలకు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఎవరు పురోహితుడు ఎవరిని అడిగితే మేము పూజ చేయలేకుండా ఉన్నామండి, మేము పట్టణాలకు వచ్చేసాం, మాకు కుదరదు బేబీ కూడా అంటూ ఉంటారు. ఇదే దేవాలయంలో ఇవ్వండి అంటారు. అది కొంత ఉపశాంతి మాత్రమే. కానీ ఆ వంశస్థులను ప్రేమించి వాళ్ళను అనుగ్రహిస్తూ ఉన్నటువంటి దేవతలు అంత తొందరగా విడిచిపెట్టరు. వీళ్లను విడిచిపెట్టకుండా పూజలు చేయలేదే అనేటువంటి అసంతృప్తితో కూడా ఉంటూ ఉంటారు. అలాంటి ఒక సంఘటన చూశాను నేను. ఒక పెద్ద ఉన్నతాధికారి, రాష్ట్ర స్థాయి అధికారి, ఆయనకేవో సమస్యలు వచ్చినాయి. ఆయన అడిగాడు. చూస్తే మీ ఇంట్లో ఒక కోయ దేవత ఉండేది, ఆ కోయ దేవతను మీరు మీ పూర్వులు పూజించేవాళ్ళు, ఆ దేవతని ఇప్పుడు మీరు పూజించటం లేదు అంటే, అవునండి నిజమేనండి, మా తాత మా నాన్న పూజించేవారు, నేను ఇప్పుడు పెద్ద అధికారిని అయినాను, పట్టణానికి వచ్చాను, పల్లెటూరు విడిచిపెట్టాను, ఆ ఇల్లు విడిచిపెట్టి వచ్చాను, ఆ దేవతను గురించి ఏదో విన్నాను తప్ప నాకేం తెలియదు అని అంటే, మీరేం పెద్ద ఇప్పుడు సాధన చేయలేరు, చేయగలిగితే సంతోషం, కానీ కనీసం ఆ దేవతను చిన్న బొమ్మ పెట్టుకొని ఓ పసుపు ముద్ద పెట్టి దేవతా బొమ్మ విగ్రహంలాగా పెట్టుకొని ఆ దేవతకు రోజు కాస్త నైవేద్యం పెడుతూ ఉండండి, మీరు ఏదైనా సాధన చేయగలిగితే మంత్రం తీసుకొని చేయండి అని అంటే నేను చేస్తాను అని ఏదో కొంత సాధన చేశాడు. కానీ నైవేద్యం పెట్టడం మాత్రం చేస్తూ వచ్చాడు. దానివల్ల అతడి కష్టాలు సమస్యలు తీరినాయి. ఇట్లా వంశానుగతమైనటువంటి దేవతలు, ఆయా వంశాలలో ఉన్నటువంటి దేవతలు వాళ్ళను విడిచిపెట్టడం మంచిది కాదు. వాళ్ళను పూజ చేస్తూ ఉండాలి, వాళ్ళ మంత్రం జపం చేస్తూ ఉండాలి. ఆ తరతరాలుగా కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలుగా వచ్చేటువంటి మహాదేవతలు, గాయత్రి అట్లాంటి వాటిలో అత్యంత ప్రధానమైంది అనుకోండి. ఇవి కాక గృహదేవతలు ప్రత్యేకంగా కొన్ని సంప్రదాయాలలో, ఇప్పుడు గాయత్రి అని అంటే అదో వేద విద్య, కానీ సామాన్యమైనటువంటి గృహాలలో కూడా ఇటువంటి పూజలు ఉంటుంటాయి. ఆ పూజల వల్ల వాళ్ళు సంతృష్టి చెందుతూ ఉంటారు. కనుక ఆ పూజలను చేయటం చాలా అవసరమైనటువంటిది. కనుక ఈ రకంగా గృహదేవతలను గురించి మాత్రం ఏ రకమైనటువంటి నిర్లక్ష్యము చేయకుండా ఉండేటట్లయితే దానివల్ల చాలా మేలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది కష్టాలు వచ్చినప్పుడు ధ్యానంలో చూస్తే వాళ్ళల్లో, ఇగో మీరు మీ వీళ్ళు నన్ను మర్చిపోయినారు, నాకు అన్నం పెట్టడం లేదు, నాకు నైవేద్యం పెట్టడం లేదు అని అనేక మంది అనేక సార్లు దేవతలు దర్శనాలు కనిపించి చెప్పటం, వాటిని గురించి తెలుసుకోవటం, తెలుసుకున్న వాళ్ళు కొంత దాన్ని పాటించడం జరుగుతూ వస్తున్నది. దానివల్ల చాలా మంచి జరుగుతుంది. అయితే తెలుసుకున్న తర్వాత దర్శనంలో చూసి తెలుసుకొని చెబితే సంతోషం, లేని పక్షంలో కూడా పూజలు చేస్తూ ఉంటే మంచిది, శుభం. మంత్ర సాధకులైనటువంటి వ్యక్తులు మంత్రజపం చేస్తుంటారు. ఇంట్లో మామూలుగా పూజలు జరిగినప్పుడు ఏ పూజ జరిగినా అష్టోత్తరాలు, సహస్రనామాలు వాటిని పారాయణం చేయటం, వాటితో పూజ చేయటం ఇలాంటివి జరుగుతూనే ఉంటుంది. లలిత సహస్రనామాలు సామాన్యంగా ఎక్కువగా పూజల్లో వాడుతూ ఉండేటువంటి వాళ్ళు రెండు రకాలుగా పూజ చేస్తూ ఉంటారు. పాదం పాదం చొప్పున చదివి నమః అంటాం ఒకటి, ఏ నామానికి ఆ నామం చదివి నమః అంటాం ఒకటి, ఇట్లా పద్ధతులు ఉన్నాయి. అలానే విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. పూజలు చేస్తుంటారు. కానీ మామూలుగా చేసే వాళ్ళందరూ ఈ అష్టోత్తర సహస్రనామాలే జపం చేసి వాటిని పూజ చేయటం జరుగుతూ ఉంటుంది. వాటితోటి మంత్రంతో పూజ చేయొచ్చునా అంటే మంత్రం జపం చేయొచ్చు, హోమం చేయొచ్చు. కనుక జపహోమములు కాకుండా మంత్రంతో పూజ చేసే ఆచారం ఉన్నదా అంటే ఉన్నది. అంటే ఎట్లా పూజ చేయాలి అని అంటే మంత్రమే వేరే మంత్రం. ఇప్పుడు రాముడు ఉన్నాడు, విష్ణుమూర్తి ఉన్నాడు, నారాయణాయ నమః, విష్ణవే నమః, కృష్ణాయ నమః, కేశవాయ నమః, నారాయణాయ నమః ఇలా అంటూ పూజ చేస్తూ ఉంటారు. ఇదే కాక కేవలం ఒక అష్టాక్షరి మంత్రాన్ని చేసే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, నారాయణాయ నమః అని పూజ చేయటం, మళ్ళీ కూడా నారాయణాయ నమః, నారాయణాయ నమః, ఇలా తాను చేసేటువంటి మంత్రంతో ఎన్నిసార్లైనా, అది 100 కాదు, 200 కాదు, 1000 కాదు, తనకు ఉన్నటువంటి ఎంత సమయం ఉండేటైతే అంత మంత్రంతో పూజ చేసేటట్లయితే అది ఇంకా శక్తిమంతంగా పనిచేస్తుంది. అష్టోత్తరాలు సహస్రనామాలు పనిచేస్తాయి, అవి అన్నీ కూడా దేవత యొక్క విశేషణాలు. కానీ మంత్రం అనేసరికి ఏకనాద భరితమైనటువంటి శక్తి కాబట్టి ఆ శక్తి తొందరగా దివ్యమైనటువంటి చైతన్యాన్ని పుట్టిస్తుంది. అందువల్ల మంత్రములో కనుక నమః ఉండేటట్లయితే వేరే నమః అక్కర్లేదు. మంత్రంలో నమః లేకపోతే మంత్రానికి నమః కలుపుకోవాలి. ఆ కలుపుకొని ఏదో కాళికే స్వాహ అన్నారనుకోండి, కాళికే స్వాహ నమః అని అంటూ కూడా మంత్రంతో పూజ చేయాలి. మంత్రంతో పూజ చేసేటప్పుడు ఏ వస్తువులు వాడాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. మామూలుగా ఏదో వినాయక చవితి నాడు కనుక అయ్యేట్టయితే చూడండి ఎన్ని వస్తువులు వాడతారు. వనరంగ ఇరువది యొక్క పత్రి దానిమ్మ మరువము దర్భ విష్ణుక్రాంత ఉమ్మెత్త దుర్వార ఉత్తరేణు, ఇట్లా 21 రకాలైనటువంటి ద్రవ్యాలతో పూజలు చేస్తూ ఉంటారు. కనుక గణపతి మంత్రంతో పూజ చేసేటువంటి వాడు గణపతయే నమః, ఏదో ఓం గం గణపతయే నమః అని పూజ చేశాడు అనుకోండి, ఈ చేసేటప్పుడు ఈ వస్తువులన్నింటినీ కూడా పూజాద్రవ్యాలుగా వాడవచ్చును. ఈ సమస్త 21 ద్రవ్యాలు కూడా పూజాద్రవ్యాలుగా వాడవచ్చు. మామూలుగా అయ్యేట్టయితే ఎర్రటి అక్షతలు, పసుపచ్చ అక్షతలు వాడచ్చు. కొన్ని తీవ్ర దేవతలకు అయ్యేట్టయితే నల్లటి అక్షతలు, నల్ల కుంకుమ కలిపినటువంటి అక్షతలు వాడవచ్చును. అంటే దేవత యొక్క రంగును బట్టి, మరొకటి మన ప్రయోజనాన్ని బట్టి, మనకు సాత్వికమైన ప్రయోజనమా, రాజసమైన ప్రయోజనమా, తామసమైనటువంటి ప్రయోజనమా, ఆ ప్రయోజనాన్ని బట్టి ఎన్నుకుండేటువంటి వస్తువుల యొక్క అక్షతలు మొదలైన వాటి యొక్క రంగులు ఉంటాయి. ఇవి కాక ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం కావాలనేటట్లయితే వేటితో పూజ చేయాలి, లేకపోతే ఐశ్వర్యం కావాలి వేటితో పూజ చేయాలి, ఐశ్వర్యం కావాలి పద్మములతో పూజ చేయాలి, దొరికితే తామరలతో పూజ చేస్తే చాలా మంచిది. అలానే ఒకవేళ రంగు కలిగిన పూలు దొరకలేదనుకోండి, కుంకుమ నీళ్ళలో కలిపి రంగు వచ్చేట్టు చేసైనా పూజ చేయొచ్చు. ఇలా పూజా ద్రవ్యములలో పుష్పములకు అత్యంత ప్రాధాన్యం ఉన్నది. ఇవి కాక దానికి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఈశ్వర సంబంధమైన మంత్రములతో పూజ చేసేటప్పుడు మారేడు దళాలతో పూజ చేస్తే చాలా మంచిది. ఆరోగ్యానికి అయ్యేటట్టయితే వేపాకులతో పూజ చేయవచ్చును. ఇలా రకరకాలైనటువంటి వస్తువులు, ద్రవ్యాలు వీటన్నింటినీ కూడా ఎంపిక చేసుకొని తెలుసుకొని పూజ చేసేటట్లయితే వాటి వల్ల సత్ఫలితాలు, అవసరమైన ఫలితాలు ఉండవచ్చు. ఆ మంత్రంతో అభిషేకం చేశారనుకోండి, మామూలుగా అయితే పాలతో కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తాం. అలా కాక ఏదైనా తీవ్ర ప్రయోజనం కావాలి, మిరియాల కషాయంతో తీవ్ర మంత్రంతో అభిషేకం చేయొచ్చు. మళ్ళీ సాత్విక మంత్రాలు వాటికి వాడకూడదు. గాయత్రి, పంచాక్షరి, అష్టాక్షరి ఇలాంటివి వాడకూడదు. కాళీ, భైరవుడు ఇలాంటి తీవ్రమైన రుద్రుడు మొదలైన మంత్రాలతోటి ఈ పూజలు, అభిషేకాలు తీవ్ర ద్రవ్యాలతో చేయొచ్చు. స్వస్తి.